Hello అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక నిన్న మార్నింగ్ ఈవినింగ్ పెట్టిన వీడియోస్ అయితే టూ వీడియోస్ కి చాలా బాగా సపోర్ట్ చేసిర్రు. ఇంకా ముందు ముందు వీడియోస్ కూడా ఇలానే మీ నుంచి సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాము. అవును దోస్తులు, రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా చాలా thanks దోస్తులు. ఇక మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న పెళ్ళి అయినాక ప్రేమలో పడితే సిరీస్ ఇక మీకోసం తీసుకొచ్చినాము. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. జర్ర ఆగురి దోస్తులు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మేము ఇంత కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీకోసం తీసుకున్నాం కాబట్టి ఇక మీరు మా కోసం ఒక చిన్న హెల్ప్ చేయలేరా? అదే వీడియోని లైక్ చేయడం, అట్లనే హైప్ పాయింట్స్ ఇవ్వడం. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
మందులేని గాయమే చేసిపోయినావే, మంట ఓర్చుకొనిదే నా కంట నీరు ఆగవే. మందులేని గాయమే చేసిపోయినావే, మంట ఓర్చుకొనిదే నా కంట నీరు ఆగదే. తప్పేలే తప్పేలే, ఈ రోజుల్లో ప్రాణంగా ప్రేమించే తప్పంత నాదేలే. తప్పేలే తప్పేలే, నా జన్మంత నీ చింత అనుకున్న తప్పంత నాదేలే. అందరిలాగే నేను నిన్ను ప్రేమించానే, అందరిలాగే నువ్వు నన్ను ఓడించావే, అందరిలాగే నేను నిన్ను కోరుకోనే. బాగుండాలమ్మా నువ్వు ఎవరితో ఉన్నా, ఈ బాధే చాలమ్మా బ్రతికేస్తా ఈ జన్మ. బాగుండాలమ్మా నువ్వు ఎవరితో ఉన్నా, ఈ బాధే చాలమ్మా బ్రతికేస్తా ఈ జన్మ.
ఓరి పోరడా, ఏం రోగం పుట్టిందిరా నీకు? గసొంటి పాటలు పాడుతున్నావు. ఆ ఏం తప్పిపోయిందని ఏం ఆగమైందిరా నీ బతుకు గట్ల పాడుతున్నావు?
ఆ మరి ఏం చేయమంటావు అవ్వా, ఇక నా బాధ గట్లుంది, ఎవరికి చెప్పుకోమంటావు చెప్పు. ఇక పాటలు పాడితే నన్ను నా బాధ పోతుందేమో అని పాడుతున్నా.
అబ్బో నీ తెలివి సల్లగుండా. కాదురా, గసొంటి పాటలు పాడతారా ఎవరన్నా? ఆ నీ జీవితం ఏం ఆగమైంది? ఆ ఆమె మంచిగా ఉండాలని ఎందుకు కోరుకుంటున్నావు? నీకేమైనా దామాకు పని చేస్తుందా?
మరి ఏమో అవ్వా, నాకు దమాక్ పని చేస్తుందో పని చేస్తలేదో నాకు ఎక్కడ సమజ్ అయితలేదు.
ఆగో మళ్ళా మాట్లాడతాడు. ఆ పెళ్లి కాని పోరిని ప్రేమిస్తేనేమో గిసొంటి పాటలు పాడాలి, గసొంటి బాధలు పడాలి. ఆ గా పెళ్ళైన దాన్ని ఉంచుకొని ఏందిరా గసొంటి కథలు పడుతున్నావు పిల్లగా, నీకేమట్టుకనే సిగ్గు అనిపిస్తలేదారా? గిన్నిసార్లు చెప్పినాక వీటిలో మళ్ళీ అదే తొవ్వల పోతున్నావు. ఇక నిన్నేమనాలో ఏమో నాయనా, మాకెక్కడ అర్థమైతలేదు. ఆ మీ అమ్మ సంబంధం చూసిందంట, ఇక పెళ్లి రేపు మాపు అవుతుంది. మరి నువ్వు గిసొంటి బాధ పాటలు పాడితే ఏమనుకోవాలి చెప్పు? మీ అమ్మగంత బాధపడి సంబంధాలు చూస్తుంటే ఆ మరి పెళ్లి వద్దంటవా, చేసుకోకుండా అట్లనే ఉంటావా చెప్పు మరి మీ అమ్మకు.
ఏ చేసుకుంటా చేసుకుంటా అవ్వా, ఇక చేసుకోకుంటే ఏం చేస్తా గాని ఏదో ఇవాళ కొంచెం బాధ అనిపించి కొంచెం మందు తాగినా ఇక అందుకే బాధలుగా అసలు పాటలు వస్తున్నాయి పాటు. ఇక ఎవ్వరు వినలేదనుకున్నా, నువ్వు విన్నావు సాటుగా నిలబడి.
బాజార్లో కూర్చొని పాట పాడితే మంది తినకుంటే ఏం చేస్తారు? ఇంకా నయ్యం నేను ఒక్కదాన్నే విన్నా, ఇక వేరే వాళ్ళు వేరే వాళ్ళు వింటే ఇజ్జత్ పోపాటు నీది.
అవునవ్వా నిజంగా.
ఏం నిజమో ఏమో పో, గప్పటికప్పుడే నా పాట పాడతావు, మళ్ళీ నేను బాగా ఇంకోని పాట పాడతావు. ఇక నేను చెప్పిన మాటలన్నీ ఇక్కడికే నేను ఇక్కడికే వదులుతూనే ఉన్నట్టున్నావు. నేను ఎన్నిసార్లు చెప్పినరా పిల్లగా నీకు, నాకు దాని గురించి పట్టించుకోకురా నాయనా, దాని సంసారం ఏందో దానికి ఉంది. ఆ నీకెందుకురా పిల్లగా, నీదేందో నువ్వు చూసుకో అంటే నా మాటకి ఏం చేయకుండా నువ్వేమో కథలు పడుతున్నావు. ఆ ఏమో నాయన నీకేరుక. అవ్వా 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 గా పాట నువ్వు పాడుతుంటే నాకు సిగ్గు అంటే సిగ్గు అయింది. ఆ ఇక ఫోన్లలో మస్తు వస్తుంది ఆ పాట గాని గా పాట పాడాల్సిన బాధ నీకేమొచ్చిందిరా పోరగా? ఆ ఏమైనా పెళ్లి కాని పోర్ని ప్రేమిస్తారన్న గసంటి బాధలు గసంటి లెక్కలుంటే ఏ పాడినా ఏం తప్పు లేకపోతుండే. గా దాని గురించి ఆగా మెంటల్ దాని గురించి నువ్వేంద్రా బాధపడుతున్నావు? నీకు పెళ్లి కాని పోరానికి మంచి పెళ్ళ దొరుకుతుంది, గా దాన్ని చూసుకొని బతకనంట గా పాస్మల దాన్ని కలబడుతున్నావేంద్రా నువ్వు?
ఏమో అవ్వా, ఇక పోని పోని, ఇక తప్పైంది, ఇక మళ్ళా గుర్తుకు చేసుకోను, ఇక మళ్ళీ యాద్ చేసుకొని దాన్ని గాని ఇక పోనీ అవ్వా, ఇక పాపం ఆనకే పాటు.
ఆ గట్ల అయ్యింది ఏదో అయిపోయింది, ఇక నువ్వు తప్పు చేసినావు అది తప్పు చేసిందో ఇక ఆడికి ఆడికి అయిపోయింది. ఇక మళ్ళా మళ్ళా దాని గురించి ఆలోచించి దామా ఖరాబ్ చేసుకున్నాం అనుకో నీ బతుక ఆగమైతది, ఇక బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది. ఇక చెప్తున్నా, ఇక నీ ఇష్టము.
సరే సరే గాని దాని మొగడు పనికి పోతుండంటనా అవ్వా, డ్యూటీ చూసుకుండంటనా లేదా మరి?
ఆగు మళ్ళా దాని గురించి ఎందుకురా నాయన నీకు, సబ్బు దట్ట మూసుకొని ఉండరాదురా. ఆ దాని మొగడు ఎక్కడ పోతే నీకెందుకు, అది ఎక్కడ పోతే నీకెందుకు, వాళ్ళ గురించి మాట్లాడకురా నాయన. నీ సంసారం ఏందో నీ బతికేందో నువ్వు బతకరాదు, ఏమైనా దాని గురించే కావాలి నీకు.
సరే సరే తప్పైందవ్వా, ఇక మళ్ళీ తీయ నువ్వు. ఓయమ్మో, మా అమ్మ నన్న గింత బెదిరియదు నన్ను, ఇంత కోపపడదు నా మీద. నువ్వేందవ్వో మస్తు సీరియస్ అవుతున్నావు.
మరి కోపం కాకుంటే ఏం చేస్తారు? మీ అమ్మ ఒకటి నేనొకటా చెప్పు. ఏ తల్లికైనా గల కొడుకు గిసొంటి బాధలు పడితే ఏ తల్లికైనా కోపం వస్తది, బాధ అనిపిస్తది. ఆ ఇక మీ తల్లి ప్లేస్ నేనుంటే ఎట్లుంటది అని చూపిస్తున్నా. ఇక మీ అమ్మ నా ఎడ్డిది, ఇక ఎంత బాధ పడినా లోపల లోపల కులుపుకుంటది. ఇక నీతోని ఏది చెప్పుకోదు, నువ్వేమో గిసొంటి కథలు పడతావు బయటంగా. సరిత ఏం చేస్తున్నవే? ఏం చేస్తలేను అత్తమ్మ, ఏముంది, ఆ పంది ముఖంది దోశల మీద దోశలు అడుగుతూనే ఉంది. ఆడ పిండి మొత్తం దగ్గరికి పడ్డది, ఇంకా రెండు దోశలు ఏమైతట్టున్నాయి. ఆ ఒకటేంకాల ఒకటి తింటూనే ఉంది, బర్రెోలే మళ్ళీ అడుగుతూనే ఉంది. ఏం చేయాలత్తమ్మా, మనం ఎవ్వరం తినకపోతే ఇంకా.
అవును కదా, నేనేం కాదే పర్షాన్ అవుతున్నా. నేను మీదంగా నిలబడి వంగబడి చూస్తూనే ఉన్నా. దబా దబా తింటుంది బర్రె లెక్క. ఆ మరి ఇంటోళ్ళు తింటరా తినరా అని ఒక్క మాట అడుగుతలేదు. అయ్యో వాళ్ళకు మిగిలిందా మిగిలలేదా అని ఇట్లా ఆలోచిస్తలేదు. దీని కడుపు ఉడక, దీని కడుపు చల్లగుండా గంత బూకర్ ముఖం ఉందేమే నిజంగా కవితలత్త. అవునత్తమ్మా నిజంగా నేనే పర్షాన్ అవుతున్నా. ఆ ఇప్పుడు ఇంట్లో ఎవ్వరం తినకపోతుంది. సరే మనం తిన్నా తినకున్నా నడుస్తదేమో గాని ఈ కవిత కన్నా రెండు దోశలు వేసిద్దామంటే పిండి అంత దగ్గర పడ్డది. నువ్వు నానబెట్టిందని శాననన్న నానబెట్టలేదు. ఇంకా శాన ఎందుకు నానబెట్టలేదే? శానని నానబెట్టినా ఇక మన మటుకు నానబెట్టి వాళ్ళు వస్తుర్రు అనగానే ఇంత పప్పు ఎక్కువనే పోసిన, ఇంకా రెండు దినాలకు అవుతుందేమో అని పోసిన. ఓ అమ్మ మొత్తం అయిపోయిందా? దీని కడుపు ఉడక ఎన్ని తింటది అది కడుపు చెరువాని. ఏమో అత్తమ్మ నేనైతే ఎవరిని చూడలేదు, తింటూనే ఉంది తింటూనే ఉంది. ఇక ఫస్ట్ మనతో ఏమన్నది, పల్లి చట్నీ లేకుంటే నాకు తినబుద్ధిగా తీసుకోవరు తీసుకోవరు అన్నది. ఇక నేను తీసుకోదామని వచ్చేసరికి ఆ ఏమొద్దు ఏమొద్దు ఉత్తదే సప్ప తింటే తీయరే, మీరు అన్నం ఎప్పుడు వండుతారో ఏమో అని అంటుంది. దాని తెలివి చూసినావు, తినండి అయితే మొత్తమే తినొద్దు, మనం మనకి ఇచ్చేసేయాలి. ఆ మళ్ళా గద్దాని కథలేంది బూకరు ముఖం దత్తమ్మా. అవును బిడ్డ, దాన్ని చూస్తేనే అర్థమైతుంది. ఇక కవితమ్మ ఎట్లా వండి పెడుతుందో రోజు పాపము కుండలు కుండలు వండి పెడుతుంది కావచ్చు. ఆ కావచ్చు అత్తమ్మ నిజంగా. ఓయమ్మో ఎన్ని రోజులు ఉంటదంట మన ఇంట్లో? ఏమోనే రెండు రోజులు ఉంటట్టుంది నేను చూడబోతే. ఇక ఆమెకంటే చికెన్ వద్దంటమ్మ, చికెన్ వాడదు మటన్ తీసుకుర్రు అంటుంది. చూసినవానే ఎంత తెలివి ఉందో దానికి. మనం పైసలు లేక మన బాధ మనకుంటే బాలంత ఇంట్లో ఉంచుకొని ఇక రేపు రేపు ఇరవై ఒకటి వస్తుంది, ఆ దావత్ ఈ దావత్ ఎట్లా చేయాలని నా భయం నా పికర్ నాకుంటే ఇది చూసినావే అది తీసుకురా ఇది తీసుకురా అని ఖర్చుల మీద ఖర్చు పెట్టిస్తుంది. ఏం చేయాలమ్మా, ఇది ఒక నన్న రమ్మంటే పాడే మన ఇంటికి. అవునత్తమ్మా నిజంగా నువ్వు పని పాట లేకనే రమ్మన్నట్టున్నావు ఆ పంది ముఖం దాన్ని. ఇక బండి మీద పొత్తరంగా కూర్చొని వచ్చింది, ఇక ఇప్పుడేమో పంది లెక్క తింటుంది. ఇక పోనీ ఏ పోని పోని మనం తినకున్నా సరే నీ బువ్వ పెట్టుకొని పచ్చి పులుసు అన్న వేసుకొని తిందామేమ్మా, నాకు గావరు గావరు అవుతుంది. ఇక పెట్టినాక అంటే ఏం లాభం చెప్పు, ఇక మనకు పెట్టిన పేరు ఇట్లుండదు. పోనీ అమ్మా తినని ఏమన్నా తినని ఏమన్నా వండుకొనుకో. ఆ ఏం పోనీ అత్తమ్మ, గసుంటి తిండి వద్దన్నైతే నేను ఏదా చూడలేదు. ఆ మనమే ఖర్చులో పడి ఉన్నాము, అయ్యో వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయో లేవో అని ఆలోచిస్తుందా ఒక్కసారన్నా? అబ్బా నాకు అట్లాంటి చూస్తే మాట మాట కాలం ముందే ముఖం ముందటే అనబుద్ధి అవుతుంది అత్తమ్మ. ఏదో మీరు అనొద్దు అనొద్దు అని ఇంకా కేస్తారు కాబట్టి నేను ఇంకా జరుగుతున్నా, లేకుంటే ఆమె సంగతి ఏందో చూసుకుంటుంటే. ఏ పోనీ అది పెద్ద ఏతుల ముఖంది, ఇక కోడల కంటే అత్తనే సోకుల మారుతున్నట్టుంది. ఓయమ్మో ఎంత సోకులుగా తయారై సోకులాడి. అవునత్తమ్మా నిజంగా కవిత ఎప్పుడన్నా తయారైతుందా గట్లా సింపుల్గా ఉంటది. వాళ్ళ అత్త చూసినవా ఎట్లా తయారైందో టీక్ టాకు. ఓ అమ్మ నేను చూసైతే పర్షాన్ అయినత్తమ్మా.
ఆ గాపొద్ద సంధి కట్లనే సోకులు పడుతుంది. ఇక మన ఊరికి గట్ల రాకపోయేది, జర చీరలు కట్టుకునే వచ్చేది కానీ పట్నంలో గట్లనే తయారైతది. దానికి ఏం రోగం పుట్టిందో, మూసలుగా అవుతున్నా కొద్ది సోకులు ఎక్కువ అవుతున్నాయి. ఇక మనం ఏమంటాం చెప్పే, ఇక దానికే తెలియాలిపా. సరిత వదినమ్మ ఎవ్వరు లేరా? ఆగు పిలిచి పాడైతుందే, మళ్ళేం కావాలనో, దోశలు ఇట్లా కావాలనో ఏమోనే, పోవే జరా. దీని పాడుగాను దీని కడుపుల పురుగులు పుట్ట ఎంతగానం తింటదత్తమ్మా, మళ్ళ మళ్ళ కూతలేస్తుంది. అబ్బా నేను పోనత్తమ్మా, నువ్వే పోయి అరుచుకుని రాపో. ఏందో నేను పోనే, నీకు పుణ్యం ఉంటది కానీ నువ్వే పోయి రాపో. ఇక నువ్వు పోయి ఏదో ఒకటి చెప్పు, లేదు పెద్దమ్మ పిండి అయిపోయింది ఇక మళ్ళీ రేపు చేసుకుందాం కానీ అని ఏదో ఒకటి చెప్పి ఈ సప్పు దట్ట రాపోవే. ఇక నేను గట్ల చెప్పింది అనుకో, ఆ గతి మళ్ళీ సంసారం ఎందుకు చేస్తారు అట్లా, లేకుంటే మొత్తమే చెయ్యొద్దు అని ఇక లేని పోని మాటలు ఇజ్జత్ తీసిన మాటలు మాట్లాడితే జరబో సరిత. అబ్బా గా బోడ ముఖం దానికి మనం ఎందుకు అత్తమ్మా భయపడుతున్నాము? అబ్బా దాని సంగతి ఏంది ఇప్పుడు చూసుకుంటాగు. ఓ అమ్మో ఏమనకి తల్లి, మళ్ళా కొడుకుతో చెప్పగలనా? ఇక మళ్ళా గలీజ్ పేరు ఎందుకమ్మా, ఊకో ఏమనకు. సరే సరే అత్తమ్మా. ఏమైంది పెద్దమ్మా పిలిచినట్టున్నావు? ఆహా ఏం లేదు ఏం లేదు కానీ ఇంకా రెండు దోశలు వేస్తావా అమ్మా? జర కడుపు నిండినట్టే కొడుతుంది, మస్తు ఆకలైతుంది. దీని పాడుగాను దాని కడుపు లేకుంటే గండిపేట చేరువా, ఒక చే తింటనే ఉంది వేస్తూనే ఉంది. ఆ ఎన్ని గనం పడతాయో కడుపులో పాడుగాను, ఇంకిన్ని కావాలంటే ఏడికెన్ని తెద్దుము. రెండు దేశాలే గతి లేవురా నాయన మాకు, పని చేసిన వాళ్ళకి గతి లేవంటే ఈ పంది ముఖం దానికి పది కావాలంట. ఓయమ్మో ఆహా దోశలా పెద్దమ్మ అయిపోయింది, పిండి మొత్తం అయిపోయింది పెద్దమ్మ, ఉన్న కాడికి నీకే పోసిచ్చిన. ఇక ఆఖరికి ఒక దోశ ఉంటే ఆగు ఇప్పుడు పోసుకొచ్చిన కదా, అది అయిపోనే అయిపోలే, ఇంకా రెండు దోశలు అడుగుతున్నావు పెద్దమ్మ, అంతగానో ఆకలి అవుతుందా? ఆ అవును అవును బిడ్డ, దోశలు కమ్మగా ఉన్నాయి, ఇంకా రెండు అయితే బాగుండని అడుగుతున్నా. ఇక వేడి వేడి తింటేనే బాగుంటది, దినంగానే వేస్తావేమో అని అడిగిన గంతే. లేవా? సరే సరే తీరా. దీని భూకర్ముఖంలో మన్ను పోయ్యా, చేట్ల దోశ ఉండనే ఉండే మళ్ళా పది దోశలు కావాలని కోరుతుంది. ఏం చేయాలి, కడుపుతోనున్న కన్నా గింత ఆశ ఉండదు, గింత కోరికలుండేవి. దీని పాడుగాను ఎందుకు వచ్చిందో ఇది మా ఇంటికి తింటందుకే వచ్చినట్టుంది పా. సరే సరే తీ బిడ్డ, ఇక లేదంటున్నావు కదా, సరే పో. పోతా పోతా పోకుంటే ఏం చేస్తా మరి? మీరెట్లా బిడ్డ, మీరు తిన్నారా తినలేదా అని ఒక్క మాట నన్ను అంటలే చూడు. సరే మా గురించి అడగకున్నా నా కొడుకు నా కోడలన్న తిన్నారా అని వాళ్ళ గురించి ఇట్లా అడుగుతలేదు. దీని ఏం గుణం పాడైంది, చెడ్డ గుణము. ఓయమ్మో మా అత్తనే చాలా వరకు నయం ఉన్నట్టుంది పా. ఇక నేను మా అత్తని తెలుసో తెలియకో తిడుతూనే ఉంటా గాని గీసొంటి అత్తను ఎట్లేగుతుందో ఏమో మా కవితమ్మ.
అబ్బా టేస్ట్ మస్తు కమ్మగున్నాయి. ఉంటాయి ఉంటాయి, ఎందుకు కమ్మగుండయి? మంది చేసినవి ఏవైనా కమ్మగానే ఉంటాయి. ఇక మనం చేసుకొని ఇక శాత కాదు కదా. బర్రోలే ఉన్నవు నీ వేయొస్తాది ఇంకా. అమ్మో మోదాలేమో ఇట్లా సప్పగా దోశలు ఎట్లా తింటారు, కమ్మగుండి పాడుగావు అని అన్నదా? ఇప్పుడేమో కథలు పడుకుంటూ తింటూనే ఉంది చూడు, పంది మొకంది పర్ర పర్ర తింటుంది.
మమ్మీ తిన్నావా?
ఏడ బిడ్డ, ఇంకా తినడం అయిపోలేదు, ఓ తింటున్నాను. తిన్నవా?
ఏంది ఇంకా తింటూనే ఉన్నావా? ఓ అమ్మో, ఎప్పటి సందో కూర్చున్నావు కదనే, దోశల మీద దోశలు వేసిస్తానే ఉర్రు, తినుకుంటా అట్లనే కూర్చున్నావా? లేస్తలేవా? ఇంక అయిపోలేదా? ఆ సరిపోలేదా అని?
ఏడ బిడ్డ సరిపోలేదు, దోశలు కమ్మగున్నాయిరా, తింటుంటే తినబుద్ధి అవుతుంది. ఇంకా రెండు దోశలు వేసుకర్రీ అని చెప్పిన. ఇక పిండి అంతా అయిపోయిందంట, ఉన్న కాడికి నాకే పోసిరంట. ఇక సరే సరే అని పంపించిన.
ఏంది మమ్మీ, నేను ఇప్పటిదాకానే చెప్పినా కదా నీకు, గట్ల ఇజ్జత్ తీసుకునే మాటలు మాట్లాడకే, ఇలా గతి లేదా గిట్ల అడుగుతుంది బూకర్ ముఖందని తిట్టుకుంటారు మమ్మీ అని చెప్పిన. ఆ నేను చెప్తింటావా? ఇక అవి సరిపోక మళ్ళీ అడిగినవా? ఓయమ్మ, ఎన్నిగనం తింటావు మమ్మీ? ఇప్పుడు ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఎవ్వరు తినలేదు ఇంకా, అన్ని నువ్వే తినేసినవా?
అరే ఎవరు తినలేదన్న సంగతి నాకే మెరక బిడ్డ. ఇక అందరు తిన్నరేమో, ఇక పిండి చానుందేమో, ఇక నా మట్టుకైతే ఏమో అని నేను అడిగిన. ఓయమ్మో అందరు తినలేదా? కవిత ఇట్లా తినలేదా?
కవిత తినలే, ఎవ్వరు తినలే. అయినా కవిత గురించి పట్టించుకుంటున్నావానే నువ్వు? ఎవరి కోసం వచ్చినవు, ఎందుకు వచ్చినావు వీడికి, నాకేం అర్థమైతలేదు. ఆ కోడల్ని చూస్తా మన్మని చూస్తాను వచ్చినవు, వచ్చిన కాడి నుంచి గీడనే కూర్చున్నావు అంటే ఆల్రెడీతో పొంకనాలు కొడుతున్నావు, తింటున్నావు. కానీ మరి నా మన్మనన్న చూసి వస్తానా, కోడలన్న వల్కరించి వస్తా అని పైనకొచ్చి మాట్లాడినవా నే కవితతోని?
అరే మాట్లాడలేదు బిడ్డ, జర నా పానం సరుండదని నీకు ఎరకనే కదా, జర తింటే హుషారైతది పానం, కాబట్టి తిన్నాకొచ్చి వలకరిద్దామని నేను ఊకున్నా. ఓయమ్మగా అంత సీరియస్ అవుతుందండి డాడీ?
ఆ మరి కాకుంటే ఏం చేస్తారమ్మా, నా కోపం వస్తుంది. నువ్వు మాట్లాడే మాటలు ఎట్లెట్లుంటున్నాయి ఏం కదా. ఇప్పుడు చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారమ్మా? మూకనన్న తీసుకొచ్చిన మమ్మీ నేను వీడికి.
అరే షుగర్ పేషెంట్లకు గట్లనే ఆకలి అవుతుందిరా, నువ్వెందుకు గంత ఫీల్ అవుతున్నావు? ఆ ఇది మందిల్లారా, మీ అత్తగారిల్లే కదా. ఆ వాళ్ళ ముందే నేను చెప్పుకోకటి ఇంకెవరి ముందు చెప్పుకుంటా, ఎవరేం ఫీల్ కారు, నువ్వే మస్తు ఫీల్ అవుతున్నావు పా. మరి తినొద్దు ఉండొద్దంటే పాపోదంప, నన్ను ఇంటికి అడదోలిచొద్దు పారా. ఇక నన్ను చూస్తేనే ఓరుస్తలేవు, నువ్వు వచ్చిన సంధి చూస్తున్నా.
ఏం ఓరుస్తలేనమ్మా, నువ్వు చేసే పనులు మంచిగా ఉన్నాయని. ఆ దోశ నేను తినను తినను అన్నవు, ఉత్తగా దోశ ఎట్లా తింటారు, పల్లి చట్నీ కావాలని అన్నవు. సరే తే పెద్దమ్మ వేరే చేసుకొస్తా మరి అన్నం వండుతా అనగానే నీ పానం ఎట్లా ఎట్లయిందో ఏం కథనో మళ్ళీ తిన్నావు. ఆ సరే ఒకటి రెండు తిన్నవేమో, ఆ ఐదు ఆరు తిన్నావు, మళ్ళీ అడుగుతున్నావు. ఇక నీది ఏం బుద్ధి అనుకోవాలి, ఏం గుణం అనుకోవాలి చెప్పు.
అరే కమ్మ ఉన్నాయి కాబట్టి కదరా నేను అడుగుతున్నా, అడగొద్దా తినొద్దా చెప్పు. పామనింటికాడ తోలుచేద్దుపా.
మమ్మీ నా కోపం తెప్పియకు, ఆ ఇక తినేదాన్ని సప్పుడు దాకుంటే తిను.
సరే సరే పో, నువ్వు నీ పెళ్ళాం దగ్గరకు, నా దగ్గర ఉండి నన్ను తిట్టకురా, నాకు బాగా అనిపిస్తుంది. వీళ్ళింటి కాడ నన్ను తిడతావేందిరా? ఎవరైనా చూస్తే ఎంత గలీజ్ ఉంటుందో చెప్పు. వాళ్ళ తల్లిని ఆ పిల్లగాడే తిడుతుండమ్మా, వాళ్ళ తల్లి ఎసుంటిదో మంచిది కానట్టుంది అని నలుగురు అనుకుంటారు. ఆ నలుగురు వినేటట్టు ఎందుకు మాట్లాడుతున్నావురా నువ్వు?
ఎవ్వరు వినరు కానీ పా దోశలు తిని ఒక గంట సేపు పిల్లగాంతో ఆడుకో పా, పోదాం పా ఇంటికి పోదాం పా, నేను నువ్వు ఇద్దరం కలిసి పోదాము.
అరే ఎందుకు రా రెండు రోజులు ఉంటాందుకు వచ్చినా మళ్ళీ పోదామంటున్నావు? ఇక మీ మామ చికెను మటను తీసుకొస్తాడు, మళ్ళీ తినకుంటా పోతే ఫీల్ అవుతాడురా. ఇక ఉందాం ఈ ఒక్క మాపు వండుకొని రేపు పొద్దుగాల లేచిపోదాముండు.
అబ్బా అదొకటి ఉందా ఇంకా? మటన్ తినకుండా పోతే ఫీల్ అవుతాడు మా మామ. అమ్మో నువ్వు తినకుండా నువ్వు ఫీల్ అవుతట్టునవే.
ఆగో మీ మామయ్య ఆవిర్నే ఉండురా. ఆగో నల్ల కవర్లో ఏమో కూర పట్టుకొచ్చినట్టుంది చూడు.
అవునా చెల్లె, నన్నే యాద్ చేసుకుంటుర్రా నువ్వు నీ కొడుకు? అల్లుడు మటన్ తీసుకొచ్చిన అయ్యా, ఇక కవితమ్మకి ఇంత కూర కీమ కొట్టించుకొచ్చినా, ఇక మనందరికి మటన్ తీసుకొచ్చినా, ఇక మీ అత్తమ్మ వండుతుంది మస్తు వండుతుంది, ఇక తిని ఉండుర్రు అయ్యా. ఇయ్యాల మళ్ళీ రేపు చికెన్ తీసుకొస్తారు, రెండు మాపులు వండుకొని మళ్ళీ తెల్లారి పోదురు గాని. అరే ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చినావు మామ? ఆ మేము కొద్దిసేపు అయితే ఇంటికి పోదాం అనుకున్నాము, ఇక నువ్వు మటన్ తీసుకొని వచ్చినవా? అబ్బా కవితకు ఒక్కదాని మటుకు తీసుకొని రావద్దా? నీ ఖర్చుల మీద ఖర్చులు అవుతున్నాయి, ఇక మా కోసం గిన్ని ఖర్చు పెట్టి తీసుకొచ్చినవి ఎందుకు మామ? ఏం కాదయ్యా, ఇక మళ్ళా మళ్ళా వస్తారు నాయన, ఇప్పుడు దావతప్పుడు అందరు ఉంటారు, ఇక తిన్న తృప్తి ఇట్లా ఉండదు. మీ అత్తమ్మ మంచిగా ఉంటదయ్యా, తిని పోదురు గాని.
మా వోడేంది పోతాం పోతాం అని తలుగుతుండు, ఉంటేమైతుందో అనికి బరువైతున్నట్టుంది.
సరే సరే మామ, ఇక ఉంటాం తీ, పొద్దున్నే లేచి పోతాము. ఆ సరే సరే బిడ్డ, మీ అత్తమ్మేది? ఏమో మామ పైన ఉన్నట్టుంది కవిత దగ్గర, పిలుచుకొస్తాగు. ఏమొద్దు ఏమొద్దు నేను పిలుస్తాగు. ఉన్నవానే?
ఆ ఉన్న ఉన్నయ్యా వస్తున్నావు, వచ్చినవా?
ఆ వచ్చిన వచ్చిన కిందికి రా.
ఆ చెప్పయ్యా పిలిచినట్టున్నావు.
ఆ ఇక వాటు కిలో కూర తెచ్చినా, ఇక అర్ధ కిలంతా కీమ కొట్టించుకొచ్చినా, కవితమ్మకు కీమండుర్రి, ఇక మనకందరికి కూర చెయ్యి, మంచిగా రెండు దోసకాయలు వేసి వెయ్యి, కమ్మగుంటది నీ చేత్తోని. అగో అల్లుడు మా అక్క అందరు కలిసి తింటాం.
అంతేనా? ఇక మీ అక్క నా చేత్తో నేనే తింటది. ఇక నేను మీ అక్కంత కమ్మ చేస్తానా? ఇక పట్నంలో అందరూ మటన్ కూర కమ్మగుంటారంట, నాకు గసంటి కూరలు రావయ్యో ఎచ్చి పచ్చి మీ అక్కనే వండమను. ఆ వండు వదినమ్మా, నాకు నీ అంత మంచిగా వంటలు రావుతాయి. ఏదో మేము కారం తక్కువ వేసుకొని చేసుకుంటాము. ఇక ఊర్లలోకి వస్తే మీరు నోటి నిండా కారం వేసి మంచిగా వంట చేస్తారు. నువ్వే చేయి వదినమ్మా.
ఏదో మాట వరుసకు అట్లా అన్న తీయమ్మ తల్లి, ఇక నిజంగానే అనుకునేవు నీ వంటలు నేను తింటానా? అబ్బో నా పని అవుటే ఇక.
వద్దు వద్దు, అక్కకు వంటలు సరిగ్గా రావంటనే అయినా చుట్టాలను బాధ పెడతారా అని ఇంటికి వచ్చిన వాళ్ళు వాళ్ళ చేతితో వంట చేపిస్తే అట్లా చుట్టాలను పని చేపియొద్దే, వచ్చిన వాళ్ళని నిమ్మలంగా ఊసబెట్టి మర్యాద చేపియాలే, గది మర్యాద అంటారు. నువ్వేందే నువ్వే చేయవదినమ్మా అని అంటావు మా అక్కను, నువ్వు చెయ్యరాదే, నీకు బరువైతుందా చెప్పు.
ఏ బరువు లేదు ఏం లేదు గాని ఇక మా సొంటి వంటలు తింటారో తినరో పట్నమొల్లు అని గట్లన్నా నువ్వు ఏడి పడితే ఫీల్ అవుతావేందయ్యా? మా వదిన మరదలము అనుకుంటే ఏమైతుంది?
అరే గట్లనా, సరే సరే ఇక వాటు.
ఆ కిలో కూర తెచ్చినావు, అర్ధ కిలో కీమ కొట్టించుకొచ్చినావా? సరే సరే మంచి పంతి. కవితమ్మకు పాలు సరిగ్గా వస్తలేవయ్యా, ఇక కౌసు పెడతానన్ను వస్తాయేమో అని నిన్న సంధి తెమ్మంటే ఎవ్వరు తేకపాయే. ఆయన నువ్వు తెచ్చినావు కదా, మంచిగా వండి ఇక మూడు పూటలు రెండు రోజులకు పెడతాయ్యా, ఇంత ఇంత వేస్తే రెండు రోజులకు అవుతుంది. అర్ధ కిలో తెచ్చిన అంటున్నావు కదా.
ఆ అర్ధ కిలోని తెచ్చినా ఇక రెండు రోజులకు మూడు రోజులకు అవుతుంది. ఒట్టి గిల్ల నీళ్ళు పోయకుంటుండు, జర తింటదేమో పిల్ల, పాలు పడతాయి.
ఆ సరే సరే మంచిది. ఆ బోడ ముఖం దాని పానం అంతా కవర్లోనే ఉన్నట్టుంది. ఆ కీమ కూర ఎప్పుడు వంతరా, ఎప్పుడు తిందునా, నా కోడలు ఒక బుక్క తింటే మా ఎక్కువ, నేనే మొత్తం తిందును అని గదే ఉంది మనసులో. అగ చూడు ఏమైనా కవర్ దిక్కే చూస్తుంది.
అక్క ఏమైందక్క, దోశ పట్టుకుని అట్లనే కూర్చున్నావు? సరిత పెద్దమ్మకు రెండు దోశలు వేసుకురాపో, ఆకలి అవుతున్నట్టుంది అట్లనే చూస్తుంది.
ఏముద్దు తమ్ముడు, తిన్న తిన్నా మస్తు మస్తు అయింది, చాలు చాలు మీరు తినిపోండి.
ఏమొద్దు ఏమొద్దు అక్క, మేము జరైనాక తింటాం కానీ నువ్వైతే తిను. సరిత వేసుకురాపో అమ్మ.
అది తమ్ముడు ఏమొద్దు ఏమొద్దురే, నా కడుపు టైట్ అయిపోయింది. మామయ్య ఆకలి అయితే పెద్దమ్మని అడుగుతుంది, ఎందుకు అట్లా ఒకటే పని ఫోర్స్ చేస్తున్నావు? ఆమెకు ఆకలి అయితే లేదేమో చాలా అయిందేమో తీయరాదు.
ఆ గదే గదే అమ్మ, ఇక చుట్టాలు ఎట్లుంటారు, మొహమాటం పడతారు కదా, ఆకలి అవుతుందని చెప్పుకోలేకపోతుంటారు. ఇక గట్లనే మా అక్కనేమో అని నేను అడుగుతున్నా గంతే.
అమ్మో గట్ల మొహమాటం వాడేంత సీన్ లేదయ్యో నీ అక్కకు. ఏమనుకుంటున్నావు, పంది లెక్క పర్ర పర్ర కూర్చొని తింటుంది కానీ తిన్నరా వదినమ్మా అని ఒక్క మాట పలకరిస్తలేదు. దీని నోట్ల మన్న వయ్యా తింటనే ఉంది తింటనే ఉంది తింటనే ఉంది, అది కడుపు వెళ్ళిపోదా తిని తిని. ఇగో ఇదేను లేదు మన వీడియో. వీడియో ఎట్లుంది? మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టురులా. ఇక మేము ఇంత కష్టపడి డైలీ టూ వీడియోస్ పెడుతున్నందుకు మీరు మా కోసం చిన్న పని చేయలేరా దోస్తులు? ప్లీజ్ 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 ఇంత రిక్వెస్ట్ చేసి అడుగుతున్నందుకైనా చిన్న లైక్ కొట్టుర్రి దోస్తులు మా కోసం. మా చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని ఎంతో కష్టపడి నైట్ పగలు కష్టపడి పడుకోకుండా వీడియోస్ రెడీ చేసి మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం పెద్దగా చేయాల్సిన పని ఏం లేదు దోస్తులు. వీడియోని గిట్ల లైక్ కొట్టుర్రి అంతే, సరేనా? రేపు ఈవినింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు కోసం అప్పటివరకు చూస్తాను. నెక్స్ట్ వీడియో భాష. బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.